ఫస్ట్ జారుమిఠాయి దీన్ని అంటే విలేజ్లో సేకరించిన పాట.
ఓకే, రెడీ అండి? Okay, ready.
Okay okay okay.
ఆవిడ కంగారు పెట్టకు, మా ఊరి నుంచి వచ్చారు.
అడుగు బొక్క.
First time
Mohan Babu గారికి చాలా thanks అండి.
అయ్యయ్యో, ఎంత న్యాచురల్గా ప్యూరిటీ కనిపిస్తుంది నిజంగా, అమేజింగ్.
పట్టు పట్టు, నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.
మైక్ కొంచెం దగ్గర పెట్టుకోండి మా.
వాళ్ళిద్దరిని చూస్తుంటే నా కడుపు నిండిపోతుంది తల్లి. నాకు వాంతి వస్తుంది రో, నేను తట్టుకోలేకపోతున్నాను.
నేను జడేస్తాను చూడు, నేను జడేస్తాను చూడు, నా జడ సాయి చూడకుంటే తీసేస్తా చూడు, జంపులు ఎక్కడ జారి మిఠాయా.
లే భాయ్, ఆడు పోయాడు భాయ్, is dead.
నేను ఆడదాన్ని కాదంట్రా మొగ్గల కలింగ.
ఇప్పుడు నువ్వు ఏమన్నావు?
నేను ఆడదాన్ని కాదంట్రా మొగ్గల కలింగో.
ఏమిటండి మీరు మాట్లాడేది?
కాదంట్రా మొగ్గల కలింగో.
ఆవిడ కరెక్ట్ గానే చెప్పిందిరా. చాలాసేపు సస్పెన్స్ తర్వాత నాకు కూడా అర్థమైంది.
జంపులు ఎక్కడ జారి మిఠాయా, నేను పూలు పెడతా చూడు.
రివైండ్, రివైండ్ చేయి.
పూలు పెడతా చూడు.
క్లోజ్ కళ్ళు.
నేను పూలు పెడతా చూడు, నా పూలు సాయి చూడకుంటే తీసేస్తా చూడు. నేను పూలు పెడతా చూడు, నా పూలు సాయి చూడకుంటే.
ఏం సార్ ఇది? రీమిక్స్ గజ్జి పాడు.
నేను ఆడదాన్ని కాదంట్రా మొగ్గల కలింగో, జంకలెక్కడ జారి మిఠాయా.
వెళ్ళి ఆడుకోమ్మా.
జాకెటేస్తా చూడు, నేను జాకెటేస్తా చూడు, నా జాకెట్ సాయి చూడకుంటే తీసేస్తా చూడు.
ఈ పాప నేను చూడలేను, నేను చచ్చిపోతా.
నేను ఆడదాన్ని కాదంట్రా మొగ్గల కలింగో, జంకలెక్కడ జారి మిఠాయా. నేను ఆడదాన్ని కాదంట్రా మొగ్గల కలింగో, జంకలెక్కడ జారి మిఠాయా. నేను చీర కడతా చూడు, నేను చీర కడతా చూడు, నా చీర సాయి చూడకుంటే తీసేస్తా చూడు.
వీడమ్మ కడుపు మాడా.
నేను బొట్టు పెడతా చూడు, నేను బొట్టు పెడతా చూడు, నా బొట్టు సాయి చూడకుంటే తీసేస్తా చూడు.
దీందో గొంతు పెద్ద ట్రోఫీలు, ఇదో సంగీతం.
కాకి పిల్ల కాకి ముద్దయ్యా.
నేను గాజులేస్తా చూడు, నా గాజుల సాయి చూడకుంటే తీసేస్తా చూడు. జమకలెక్కడ జారి మిఠాయా.
మారో ముజే మారో మారో ముజే మారో మారో.
Okay okay.
జమకలెక్కడ జారి మిఠాయా.